నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అభివృద్ధితో కూడినటువంటి కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. నూతనమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అధికారుల యొక్క సహకారాన్ని తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యవహారిక విషయాలన్నీ కూడా కీలకమైనటువంటి దశకు చేరుకుంటూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆర్థిక సంబంధమైనటువంటి సమావేశాలు చోటు చేసుకుంటాయి. శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఉన్నతపరమైనటువంటి ఆలోచనలు చేస్తుంటారు. భక్తి ప్రపత్తులతో అనుకున్న పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉంటారు. మానసికమైనటువంటి సంతోషాలు కలుగుతాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చామంతి పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ధైర్యంగా వ్యవహరిస్తూ ఉండాలి. స్థిరమైనటువంటి ఆలోచనల వలన కొన్ని రకాల సమస్యలు కూడా తప్పిపోతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో అనుకూలతను పెంచుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కష్టమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తూ ఉంటారు. మీరు పడేటటువంటి శ్రమకు, మీరు చేసేటటువంటి పనులకు మంచి ప్రశంసలతో కూడినటువంటి గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. అవసరానికి తగినటువంటి సహకారాలు కూడా పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి యొక్క అష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో దృఢ సంకల్పంతో వ్యవహరిస్తూ ఉండాలి. మానసికమైనటువంటి సంతోషాలు కలుగుతూ ఉంటాయి. అభివృద్ధితో కూడినటువంటి శుభవార్తలు కూడా పొందుతూ ఉంటారు. నూతనమైనటువంటి విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. అధికారులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు ఏవైతే తాము అనుకున్నటువంటి పనులుంటుంటాయో వాటిని పూర్తి చేస్తుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో కాస్త మిశ్రమంగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కమలాదేవి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు చేపట్టినటువంటి పనుల్లో లోపాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతుండాలి. బంధువులతో వ్యవహరించే సందర్భంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. అనవసరమైనటువంటి అప్పులు చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం చేసుకుని శివ పంచాక్షరి జపం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. రావను అని అనుకున్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వార్తలు ఆనందాన్ని కలుగచేస్తుంటాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తాత్రేయ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు మానసికమైనటువంటి ఆందోళనలు ఏర్పడుతూ ఉంటాయి. కీలకమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. న్యాయపరమైనటువంటి సలహాలను కోరుకుంటుంటారు. స్నేహితులతో, బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేసుకోండి. కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి పనులను నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడుతుండాలి. అన్ని విషయాలను కూడా అనుకూలంగా పూర్తి చేసుకుంటూ ఉండాలి. వేరువేరు రూపాలలో అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో స్పందించడం మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో అర్చించటం మంచిది.
మీనరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనులను కష్టపడి పూర్తి చేస్తూ ఉంటారు. మీ యొక్క కష్టానికి పనితీరుకు చక్కని గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నాగేంద్ర స్వామి వారు. చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామికి అర్చన నిర్వహించడం, నవనాగ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.